జగిత్యాల జిల్లా ముఖ్యాంశాలు, తాజా ముఖ్యాంశాలండి. చూడండి ఒకసారి హెడ్లైన్స్. డిజిటల్ అరెస్టులపై జిల్లా ఎస్పీ హెచ్చరిక. జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ డిజిటల్ అరెస్టుల మోసాలపై ప్రజలను అప్రమత్తం చేశారు. సైబర్ మోసాలపై అవగాహన పెంచేందుకు జిల్లా పోలీస్ శాఖ చర్యలు చేపడుతుంది. ఇంకొక వార్త చూసినట్లయితే జిఎస్టీ తగ్గింపుపై జిఎస్టీ తగ్గింపుపై ప్రభుత్వ నిర్ణయం. రాష్ట్ర ప్రభుత్వం రెండు స్లాబుల జిఎస్టీ పన్నుల విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. ఇంకొక వార్త చూసినట్లయితే వృక్షార్చన కార్యక్రమం జగిత్యాల జిల్లా కేంద్రంలోని వివేకానంద మినీ స్టేడియంలో వృక్షార్చన కార్యక్రమం నిర్వహించబడింది. వృక్షాల పట్ల ప్రజల్లో అవగాహన పెంచేందుకు ఈ కార్యక్రమం జరిగింది. ఇంకొక వార్త చూసినట్లయితే శర శరన్నవరాత్రోత్సవాలు. జగిత్యాల జిల్లా పరిధిలోని సహస్రలింగాల దేవాలయం శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. అమ్మవారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడ్డాయి. ఇంకోటి వర్ విద్యార్థుల ఎంపిక విధానం. జగిత్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైంది. ఈ విజయంలో విద్యార్థులంతా ఆనందం వ్యక్తం చేశారు. ఓకే అండి, ఇలాంటి వార్తల కోసం, అంటే ఇలాంటి ముఖ్య వార్తల కోసం, జిల్లా వార్తల కోసం మా ఛానల్ Subscribe చేయండి. Thank you.